హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ముందుగా అయితే అరిసెలు అయితే చేసాం. ఇప్పుడైతే మా పిన్ని మా ఆయన అయితే పిండి కలుపుతున్నారు లడ్డూకి. రెడాని.
ఓహో, ఏం చేస్తున్నారు నాయన?
మా అమ్మ అని చెప్పు, అవి అని చెప్పు.
నవ్య ఏం చేస్తున్నా?
మా యజమ్మ కానీ పోయింది అనుకోదు కానీ
కట్లు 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 తెచ్చి ఎలా
చూడు బామ్మ,
ఏందమ్మా నువ్వు అందరు పడి ఉండరు దాంట్లో నాన్న రెండు కట్లు తెస్తా.
బయట వానా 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 వానా
మా ఊరికి మాత్రం పెట్టకండి.
వేడేస్తా.
వానా
ఏది భయపడుతున్నారు అది?
మామ మామ ఏం చేస్తాడా? లడ్డు పాకం ఎవరా పని పోయి వచ్చేసాడు.
కళ్ళు అంట మూసుకోండి,
లడ్డు పాకం అయితే పడుతున్నాడు ఫ్రెండ్స్, చూడండి. ఫోటో కూడా తీసేదా?
కళ్ళు అంట మూసుకోనమ్మో.
ఆ దాంట్లో పోసేసి దాన్ని పెట్టేసి సరిపోతుంది.
ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే లడ్డు అయితే చేస్తున్నారు.
నేను ఉంచుకోలే.
చూడండి లడ్డు ఏ విధంగా పూస అయితే చూడండి, శనగపిండి పూస నాలుగు కేజీలకు నాలుగు కేజీలు చక్కెర వేసుకోవాలా, అంతేనా?
తిన్నా తినేసిరా తొందరగా.
అంతే.
చెప్తే కదా మీరా.
చెప్పు.
నువ్వు చెప్తల్లా ఇంకెట్ట
అలా ఎప్పుడు వేస్తారా?
ఏంటిది
కర్పూరం
యాతల్లో ఉండ ఉండు అమ్మ దోస్తుంది.
పరుపులు వేద్దాం వేస్తాం వేద్దాం.
మర్చిపోతారా?
మా మా అత్త చూడండి ఎట దంచుతుందో చక్కెర పాకం బట్టి. అది అది తట దంచాలా
మొక్కల్లో పెట్టి కెమెరా పెట్టి మా అత్త మరి నిద్రపోతాడితే ఎప్పుడు తూకుతూ తూకుతూ భయం వేస్తుంది.
సరే. ఆడే మా అత్త చూడ మా దబరు ఊగిపోతున్నా దంచుతుంటే.
మా పేదమ్మ చూడు అక్కడ చేసుకుందాం అని చెప్పి
అదే అదే మా పెదమ్మ కూడా చూడండి ఎడస్తుందో. మీ మీరు ఈయన చేత వంట చేయించుకోవాలంటే అడ్రస్ కూడా నేను చెప్తాను, ఆడికి వచ్చేసేయండి వంట చేయించుకునేదానికి.
బా
బాగా చేస్తుంది.
మా నాయన వంటలు చేసుకుంటున్నావు.
నేను తప్పు చేద్దరులేయా.
ఫ్రెండ్స్ చూసారు కదా మా వాళ్ళు పిండి వంటలు ఎంత సరదాగా ఉన్నారో. సరదా సరదాగా అయితే చేసేసుకుంటున్నాము పిండి వంటలు.
మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టి
నువ్వు ప్లేట్ దగ్గర పెట్టి నీ చేత తీస్తా నేను.
ప్లేట్ తీయబట
దగ్గర పెట్టాకంటే ఏంది?
నువ్వు నువ్వు నా మాట విన్న దాన్ని పట్టుకో.
ఈ మనిషిని కూర్చోబెడతాను నేను ఇప్పుడు. ఈ మనిషిని
తిన్నాను, ఏం తిన్నా తినలేదు.
అడుక్కొని వచ్చి ఆ గుడి తినే
అయిపోయిందా ఫ్రెండ్స్? చూసారు కదా మా పిండి వంటలు అనేది ఎలా జోరు జోరుగా జరిగిపోతున్నాయో.
ఎలా తీసుకొని నాకు తీసుకొచ్చి తీసేసి అని చెప్పిన ఇంక.
తాంబాలలో చేసేద్దాం లేకపోతే పేపర్ మీద పోసేదా?
పేపర్ మీద పోయి
పేపర్ మీద పోసి
చాలా.
తాంబాయా వచ్చేసి లోపలికి.
ఇదిగో
డీజిల్ వేసుకున్నావా?
ఎందుకు పోసేదా?
డీజిల్
దొంగ నోట్లు వేసుకుంటా అన్నాడు రీ అన్నాడా
అదిగో అదిగో
బాబా సాయి బాబా.
అవును ఉప్పుగా
ఉప్పు కంటే అది విధంగా
అమ్మ బాబా.
ఈ కింద సరిపోయింది కదా చూడా.
ఇదిగో లడ్డూలు చేయడానికి పెద్ద ఆమె అయితే వచ్చింది. లడ్డూలు చేద్దురా.
కలుసుకోదులేదు.
ఫ్రెండ్స్ మేమైతే చూసారు కదా లడ్లు,
ఏంది
ఇప్పుడైతే లడ్లు అయితే చేస్తున్నాం మేము.
అదిగో ఈ సైజు చాలు.
మాట్లాడు మాట్లాడు.
ఆహా.
మాట్లాడు. ఫ్రెండ్స్, మాకైతే లడ్లు సైజు తెలియట్లేదు, బుడ్డదొకటి పెద్దదొకటి చేస్తున్నాము.
ఒక్కొక్కరు ఒక్కొక్క లడ్డు చేస్తున్నాం అనమాట.
మీలో లడ్స్ ఎవరెవరికి కామెంట్ చేయండి, నేను పంపిస్తాను మీకు.
పంపేస్తా.
పండక్కి మీరు పండక్కి స్పెషల్ ఏం చేస్తున్నారు?
అయిపోద్ది.
దగ్గరికి రావాలి, దగ్గరికి రావాలి, దగ్గరికి రావాలి. లడ్డు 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 సైజులు చేసేది మూడు చేతులు లడ్లు చేసేటప్పుడు పెట్టినాము దగ్గర.
ఒరే తక్కువ బాకర మట్టిరా,
ఆయన సరిగ్గా కుర్రోడుదే.
కరకరాంటిలే ఉండండి.
ఆ చక్కెరకే కరకర కరకర కర ఇసుక ఏం తగలలే.
నేను మా అమ్మని తీసుకుని వస్తాను.
మనిషి పని పోతుంది, నేను అందుకు పని చేసి చేసి ఉంటాను. రెండు అయింది అప్పుడు.
లడ్డు చేద్దాంరా.
ఫోటో కొట్ట ముగ్గురు దాని సైడ్ అందరు దాని సైడ్ చూడండి.
ఇదే ఈ తలకాయ ఏమో నాకు తెలీదు. ఆ తలకాయ అయితే ఇంకేమిలే.
గొట్టా గొట్టా గొట్టా
మా అమ్మ నిన్న చేసింది
ఏంటి
అది.
లడ్లు
ఆహా, పాలకోవ చేసింది. ఇప్పటికే నువ్వు ప్లేస్ చేస్తుంటా నాకు తెలీదు.
పాలకోవ కూడా తినేసి వచ్చింది.
అదా పొయ్యి మీద.
లాస్ట్కి అయితే లడ్లు అయితే చేయడం అయిపోయింది. మాకైతే ఇన్ని లడ్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్.
అన్నయ్య అన్నయ్య
చూసారు కదా, ఇవాళ వీడియో అయితే ఇదే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరో కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి.
ఇందని చెప్పి ఈ ఎడా కడగ ఈ దెబ్బకి ఇదంతా పాచి పట్టేది ఎడా కడగద్దా?
ఈ వీడియో ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఈ సంక్రాంతి పండుగకి మీరు ఏం చేసుకున్నారు, మీ మీ విలేజ్లో ఎంత సరదాగా ఉన్నారు అనేది కూడా కామెంట్ చేయండి.
చేతులు కడిగి పర్లేదు, అంట్లు గింట్లు ఏం కడగలే, చేతులు కడిగేస్తుంది.
ఇంకా మన సంక్రాంతి పండుగకి సంబంధించిన వీడియో వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు సరికొత్త వీడియోతో వస్తాను. ద్వారా సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.
అని మన దాకా పడిపోతే ఇదంతా గలీజ్ ఆరిపోయింది.